సార్, మళ్ళీ బతకాలనే కోరికకు జీవం పోస్తున్నారు అంటూ ఒక ఆర్టికల్ వచ్చింది sir.
ఉమ్.
Germany company Tomorrow Bio అనేటువంటి ఒక కంపెనీ వ్యక్తి చనిపోయిన తర్వాత శరీరం మెదడును క్రయో ప్రిజర్వేషన్ ల్యాబ్లో వన్ నైంటీ సిక్స్ డిగ్రీ ఉష్ణోగ్రతలో భద్రపరుస్తున్నారు.
ఉమ్. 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 ఉమ్.
భవిష్యత్తులో మెడికల్ టెక్నాలజీ అభివృద్ధి చెందితే జీవ పునరుద్ధరణకు రివైవల్ అవకాశం కల్పిస్తారు.
ఉమ్.
పూర్తి బాడీని ప్రిజర్వ్ చేస్తే ఇలా చేసేటువంటి అవకాశం ఉంది.
ఆ.
దీని కొరకు ఆరు శరీరాలను, ఐదు జంతువుల కళేబరాలను కూడా సంరక్షిస్తున్నారని చెప్తున్నారు.
ఆ. ఆ.
ఇది పాసిబుల్ అయ్యే అవకాశం ఉందా?
అంత బక్వాస్ అది. <laughs> బక్వాస్ అంటే వ్యర్థ ప్రేలాపన.
ఓకే
అటువంటిది ఎప్పుడు జరగదు.
ఓకే
ఒకప్పుడు హ్యూమన్ క్లోనింగ్ అని ఏదేదో అన్నారు. జంతువులను అయితే చేయవచ్చు, మనుషులను చేయలేమని చేతులు ఎత్తేశారు.
ఓకే
ఇది కూడా అటువంటిదే. మానవుడు రాగల ఇంకా కొన్ని సంవత్సరాలలో మృత్యువును జయించగలడు. ఎంత విష్ఫుల్ థింకింగ్. దేవుణ్ణి అపహసించాలి, దేవుణ్ణి సర్వోన్నత సార్వభౌమ అధికారాన్ని ఛాలెంజ్ చేయాలి. దేవుడు కూడా ఏమంత తోపు కాదు,
ఓ
దేవుడంత తోపేం కాదు, మేము కూడా అన్ని చేయ అనే ఒక విర్రవీగే మనస్తత్వము, పనికి మాలిన గర్వంతో ఈ పిచ్చి పనులన్నీ చేస్తున్నారు. అటువంటిది జరగనే జరగదు. వీడు ఇంకా యాభై ఏళ్ళు అరవై ఏళ్ళు అని చెప్తున్నాడు. అంత వెధవాగుడు. ఆ లోపల యేసయ్య రా వస్తున్నాడు కదా, యేసుప్రభు రానే వస్తున్నాడు. ఆయన ఈ భూప్రపంచాన్ని పరిపాలన తన చేతిలోకి తీసుకుంటాడు. ఇంకా వీడు ప్రిజర్వ్ చేసిన ఆ పందులు కుక్కలు దేనికి పనికి వస్తాయి? మనిషి శరీరాన్ని ప్రిజర్వ్ చేశాడు, ఎందుకు పనికి వస్తాయి? యేసుప్రభు వచ్చినప్పుడు పునరుద్ధానం జరుగుతుంది. వీడు ప్రిజర్వ్ చేసిన శరీరాన్ని వాడు, అది బిలీవర్ బాడీ అయితే వాడికి రిజరక్షన్ అయిపోతుంది, అన్బిలీవర్ అయితే నరకానికి పోతాడు.
రిజరక్షన్.
ఇంకా వీడు పెకలించేది ఏమున్నది?
<laughs>
That's all nonsense, utter nonsense, utter nonsense.
Okay
బైబిల్ను నమ్మాలి, బైబిల్ దేవుణ్ణి నమ్మాలి, యేసురాకడికి సిద్ధపడాలి. అంతేగాని యాభై అరవై ఏళ్ళ అవతలకి ప్లాన్ ఎవడు పెట్టొద్దు, అందరూ హౌలగాన్లు అయిపోతారు.
okay
God will fool everybody. అందరినీ వివేకుల వివేకమును శూన్యపరచెదను అని అన్నాడు ఆయన. మొదటి కొరింథీ పత్రిక మొదటి అధ్యాయం చూడండి. దేవునితో ఆటలు ఆడుతున్నారు వీళ్ళందరూ, కలలుగా అంటున్నారు, దేవుణ్ణి అవమానించగలమని అనుకుంటున్నారు.
ఓకే.
మొదటి కొరింథీ పత్రిక మొదటి అధ్యాయం పంతొమ్మిదో వచనం.
ఇందు విషయమై జ్ఞానుల జ్ఞానమును నాశనము చేతును, వివేకుల వివేకమును శూన్యపరుతునని వ్రాయబడి ఉన్నది.
ఇంకా జ్ఞాని ఏమాయను, శాస్త్రి ఏమయ్యను, ఈ లోకపు తర్కవాది ఏమయ్యను.
జ్ఞాని ఏమయ్యను, శాస్త్రి ఏమయ్యను, ఈ లోకపు తర్కవాది ఏమయ్యను, ఈ లోక జ్ఞానమును దేవుడు వెర్రితనముగా చేసి ఉన్నాడు కదా.
అదిగా ఈ లోక జ్ఞానమును దేవుడు వెర్రితనముగా చేసి ఉన్నాడు కదా. ఇది దేవుని మాట, బైబిల్ మాట.
దేవుని ఉనికిని, దేవుని అధికారాన్ని ధిక్కరించి, ప్రశ్నించి, అవమానించే నాస్తిక హేతువాదులైనటువంటి సైంటిస్టులు అందరూ కూడా అవమానము పొంది తలదించుకునే రోజును మనము కళ్ళారా చూడబోతున్నాము.
హ్మ్. Okay.
Only a matter of time, few more years. కొద్ది సంవత్సరాల్లో యేసు ప్రభు వస్తాడు, భూలోకాన్ని మళ్ళీ ఆయన పరిపాలిస్తాడు.
హ్మ్. హ్మ్.
దేవుడు లేడన్నప్పుడు ఎక్కడ తల దాచుకుంటారు?
అవు.
చూద్దాం, అది కూడా చూద్దాం.
హ్మ్.
ముందున్నది ముసళ్ళ పండుగ, ఇప్పుడే కాదు.
<chuckles>
వాదంలో గెలిచాము ఓడాము అనేది ఏం అవసరం లేదు.
ఓకే.
యేసయ్య వస్తున్నప్పుడు ఇంకా మనకు వాదం ఎందుకు, వెయిట్ చేద్దాం అంతే, వచ్చేస్తుంది.
జవాబొచ్చేస్తుంది. యెస్.
రైట్.